హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి అత్తా కోడల అనుబంధం. ఒక గొడవ ఒక గెలుపుతో మొదలవుతుంది. భాగం వన్, కొత్త బంధానికి ఆరంభం. సంధ్య కొత్త కోడలుగా సత్యవతి గారి ఇంట్లో అడుగుపెట్టింది. స్వతహాగా సంధ్య ఆధునిక ఆలోచనలతో కూడిన యువతి. వ్రతాలు, సంప్రదాయాల గురించి పెద్దగా తెలియదు. సంధ్య, పది రోజుల్లో పండగ ఉంది. తాయారమ్మయ్యకు నైవేద్యం ఎలా చేయాలో నేర్పుతాను అని సత్యవతి ఉత్సాహంగా చెప్పగా సంధ్యలో కుతూహలం కంటే అయోమయం ఎక్కువగా కనిపించింది. నేను ఏమైనా తప్పులు చేస్తానేమో, అత్తయ్య గారు నన్ను ఏమైనా అంటారో అని ఎక్కువగా భయపడింది. కానీ సత్యవతి, ఏమీ ఆలోచించమాకు, నేను చిన్నగా నీకు నేర్పిస్తా అని చెప్పింది. అమ్మగారు, నైవేద్యం పుచ్చుకోవడం కన్నా చక్కటి భోజనాన్ని అందరికీ వడ్డించడం ముఖ్యం కదా అని అనిపిస్తుంది అంటూ ఆమె స్వభావాన్ని అత్తయ్య గారికి, అమ్మగారికి అందరికీ చెప్పింది. కానీ అత్తయ్య గారు, నువ్వా ఇంటి కోడలివి నేనా, నువ్వా పెద్దదానివి నేనా అని వాదిస్తూ చెప్పింది. కానీ అక్కడ సంధ్య తన స్వభావాన్ని బయటపెట్టింది. ఇది ప్రారంభం మాత్రమే. అప్పటి నుంచి సంప్రదాయం, సాహిత్యం మరియు ఆధునికత మధ్య ఆధిపత్యం కోసం రోజువారీ ప్రయత్నం చేస్తూనే ఉంది. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని చర్చలు జరిగేవి. కానీ ఒకరోజు సంధ్య, అత్తయ్య గారు ఇద్దరు ఒకరోజు కూర్చున్నారు. తాను భారం వేసుకుంది. గొడవలు ఎక్కువగా అవుతున్నాయి. నీకు ఏది నేర్పించినా దండగే, ఏది నేర్చుకోవు, ఏది చెయ్యవు అని ఇద్దరు గొడవలు పడుతున్నారు. ఒకరోజు సంధ్య తీరని పనిని సత్యవతి గారు చెప్పారు. కానీ ఆ పని సత్యవతికి సంధ్య చెప్పింది, ఈ పని నాకు రాదు అత్తయ్య గారు అని. కానీ నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పింది. సంధ్య చేసే తీరాన్ని బట్టి సత్యవతి పక్క నుండి గమనిస్తుంది. ఇక్కడ పని చేయడం నేర్చుకోకపోతే మీ ఇంటి కుటుంబాన్ని ఎలా సరిపోతావు అని కఠినంగా అడిగారు. అత్తయ్య గారు, మీరు ఇలా మాట్లాడమాకండి కఠినంగా, మిమ్మల్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది. నేను కుటుంబ బాధ్యతలన్నీ నేర్చుకుంటాను అని చెప్పింది. సంధ్య కూడా మౌనం వదిలి, ఇది కేవలం పని గురించే కాదు, గౌరవం గురించి. మీరు నాకు గౌరవం అత్తయ్య గారు అని సమాధానం మర్యాదగా చెప్పింది. కానీ నువ్వు నాకు సమాధానం చెప్తావా అని సత్యవతి కోప్పడింది. కోపం చూపించినప్పుడు నేను మీ మాట వినే ప్రయత్నం చేస్తాను అత్తయ్య గారు, నన్ను మన్నించండి నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే అని చెప్పింది. కానీ సత్యవతి తన కోడలి గురించి తప్పుగా అర్థం చేసుకుంటుంది. ఆ మాటలు విన్న సత్యవతి గారిని రగిలించాయి. నువ్వు నాకు ఎదురు చెప్పుతావా? నీకు ఎంత ధైర్యం, అత్తయ్య అనే గౌరవం లేకుండా ఎదురు చెప్తున్నావు అని ప్రశ్నించింది. అప్పటి నుంచి ప్రతి చిన్న విషయం గొడవలకు దారితీసింది. రుచులు, అలవాట్లు, స్నేహితుల పట్ల ఉన్న స్వభావం ఇప్పుడు లేకుండా పోయింది. ప్రతి చిన్నదానికి కోప్పడుతుంది. అదేమిటో అన్నిటితో విభేదాలు వెలుగు చూస్తాయి. నాకు అర్థం కావటం లేదు ఎందుకు సంధ్య అని లోపల లోపలే అనుకుంటుంది. కానీ సత్యవతి కోపం ఇంకా రగిలిపోతూనే ఉంటుంది. ఏ చిన్న తప్పు చేసినా కోప్పడిద్ది. ఎందుకు అని ఆ సంధ్యకి అర్థం కావటం లేదు నేను చెప్పే బాధ్యతలు అని అనుకుంటుంది. కుటుంబం ఎదుర్కొన్న కష్టాలు. కుటుంబానికి ఆర్థిక సమస్యలు మొదలయ్యాయి. సత్యవతి గారి భార్య వ్యాపారంలో నష్టపోయారు. కానీ అప్పుడు తీర్చడం కూడా కష్టంగా మారింది. ఆ సమయంలో సత్యవతి నేను ఏం చేయాలో చెప్పండి, మీకు కష్టం వచ్చింది, నాకు ఇప్పుడు ఏం అర్థం కావటం లేదు అని అనింది. కానీ సంధ్య వచ్చి నేను ఒక ఆలోచన చెప్తా మావయ్య గారు అని అంటే సత్యవతి నువ్వు వీల్లేదు, నీకేం తెలివితేటలు ఉన్నాయి చెప్పు అని చులకన చేసి మాట్లాడింది. కానీ వాళ్ళ మావయ్య చెప్పమ్మా, మంచిగా ఉంటే నేను ప్రయోగించుకుంటాను అని చెప్పారు. సంధ్య ఆనందంలో తన తెలివితేటలను ఉపయోగించి ఆర్థిక సమస్యలపై పట్టు సాధించడానికి ప్రయత్నించింది. అమ్మగారు, నేను డిజైన్ చేసింది ఈ ఉత్పత్తుల ప్యాకేజింగ్. మార్కెట్లో ఇది సక్సెస్ అవుతుందని నమ్ముతున్నాను అంటూ కొత్త వ్యాపార ఐడియా చెప్పింది. దాంతో మంచి ఐడియా ఇచ్చావు కోడలి పిల్ల అని మామయ్య గారు మెచ్చుకున్నారు. కొత్త వ్యాపారాన్ని ఎట్లా మొదలు పెట్టాలి అని సంధ్యని అడిగారు. ఈ ఐడియా బాగానే ఉంది, కానీ దానికి సరిపోయేంత మనీ మన దగ్గర ఉందా లేదా ఆలోచించావా సంధ్య అని అడిగాడు మావయ్య.
ఆలోచించిన మావయ్య అని అంటుంది. సత్యవతి మొదట అవిశ్వాసంతో చూడగా తరువాత క్షమించగానే తన కోడల తెలివితేటలపై నమ్మకం కలిగింది. నేను తప్పుగా అర్థం చేసుకున్నాను సంధ్య పట్ల. తాను తెలివిగానే ఆలోచిస్తుంది. ప్రతి విషయం ఒకటి చులుకుగా చనువుగా ఆలోచిస్తుంది. నేను తప్పుగా అర్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు కోడలి పిల్ల అని సత్యవతి అడిగింది. ఎందుకు అమ్మగారు మీరు ఇట్లా చేయడం? నాదే తప్పు. నేను చిన్న చిన్న తప్పులు చేయడం వల్లేగా నా మీద కోపపడుతున్నారు. లేకపోతే మీరు ఆ కోపం నా మీద చూపియరు కదా అని అని చెప్పింది సంధ్య. ఇప్పటి నుంచి బంధంలో మార్పులు అనేవి మొదలయ్యాయి. ఆ వ్యాపార ఐడియా విజయవంతంతో కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. సంధ్య తోటి వారికి మాత్రమే కాదు, తన అత్తకు కూడా ఒక పెద్ద బలమైనగా మారింది. సంధ్య తోటివారికి మాత్రమే కాదు, తన అత్తకు కూడా ఒక పెద్ద బలమైనగా నిలిచింది. ఒకప్పుడు నన్ను క్షమించు సంధ్య, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు మంచిదానివే, కానీ ఎందుకో నా మనసు ఒక అత్త అనే అధికారంతో నేను ఇట్లా బిహేవియర్ చేశాను. నన్ను క్షమించు కోడలా అని చెప్పింది. ఎందుకు అత్తయ్య గారు, మీరు పెద్దవాళ్ళు, నన్ను క్షమించమని అడగకూడదు అని అన్నది. నువ్వు నా కోడలు మాత్రమే కాదు, ఈ కుటుంబానికి దేవతలా నిలిచావు అని సత్యవతి గారు కన్నీళ్ళతో పళ్ళతో చెప్పారు. కానీ ఆ మధ్య నుంచి అత్తాకోడల బంధం ప్రేమ మరియు పరస్పర గౌరవంతో పరిపూర్ణమైంది. ఒకప్పుడు వారు ఎట్లా ఉండేవాళ్ళో వాళ్ళ వ్యాపారం విజయవంతమైన కాంచి ఇద్దరు ఒకరికి ఒకరుగా నిలిచారు. గొడవలు పడిన ప్రతి విషయం ఇప్పుడు నవ్వుల్లోకి వచ్చింది. నువ్వు ఒకప్పుడు అట్లా అన్నావు కదా అత్తయ్య గారు, ఇప్పుడు మీరు ఇట్లా ఉన్నారు, మంచిగా ఉంది అని ఇద్దరు ఒకప్పుడు దాని గురించి డిస్కస్ చేసుకొని నవ్వుకుంటున్నారు. ఇంకేంది కోడలి పిల్ల సంగతులు అని అన్నది అత్తయ్య. ఓ కుటుంబానికి మార్గదర్శనంగా నిలిచావు కోడలా నువ్వు. నీ రుణం ఎప్పుడూ తీర్చుకోలేను అని చెప్పింది. సంధ్య సత్యవతి సహకారంతో ఒక సంక్లిష్ట గ్రంథం ఏర్పాటు చేశారు. కానీ సత్యవతి సంధ్య సహకారంతో ఒక గ్రంథం రాసింది సంధ్య. దీంట్లో సంప్రదాయాలు మరియు ఆధునికతకు మధ్య అనుబంధం తెలిసేలా ఈ గ్రంథం రాసింది. ఈ గ్రంథం కుటుంబాలలో మార్పులను తేవడానికి, బంధాలను బలపరిచే విధానాలను వివరించింది.
ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం, అనుబంధాలు, ప్రేమలు, అనురాగాలు పురస్కారాలను అందుకున్నప్పుడు ఈ గ్రంథం మన కుటుంబాలకు ఉపయోగపడుతుంది అని చెప్పి రాసింది. ఇది పురస్కారాలను అందుకున్నప్పుడు సంప్రదాయాలకు మనకు పునాదుల్లా ఉంటాయి. ఆధునిక కథన నూతన సంవత్సరంగా నిలిచింది. ఇది నూతన మార్గాలను చూపిస్తుంది. ఈ రెండిటిని ఎప్పుడు తలుచుకుంటూ విభేదాలు వచ్చినప్పుడు ఈ గ్రంథం చదివితే ఇద్దరి మధ్య గొడవలు అనేది తగ్గిపోతూ ఉంటాయి. సమన్వయపరచగలిగినప్పుడు బంధాలు అద్భుతంగా మారతాయి. కానీ ఆ బంధం మంచిగా నిలుస్తుంది అని సంధ్య చెప్పింది. ఇద్దరు మంచిగా మారారు. ఇద్దరు ఇప్పుడు ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అత్తా కోడలు అంటే ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. లా చివరికి ఒక నీతి ఏంటిదంటే, సత్యవతి, సంధ్య ఇద్దరు ఒకరికి ఒకరు సహాయం చేసుకున్నారు కదా, అలాగే దేశంలో ఉన్న అత్తా కోడల అనుబంధం గొడవతో మొదలైనప్పటికీ అవి ఒక దృఢమైన ప్రేమాయణమైన బంధానికి దారితీస్తుంది. ఇద్దరు ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తారు.